మనకిప్పుడు షష్ట గ్రహ కూటమే వచ్చిందండి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్లపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే దాకా షష్టగ్రహ కూటమే బుధ రాహు శని రవి ఆ తర్వాత శుక్ర గ్రహాలు మేనరాశిలో ఉండడం ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము కేతువు రాశి ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి రాశికి ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి మేజర్ గ్రహాలు కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి మేనరాశిలో ఉంటాడు ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి అసలు ఈ ఈ యొక్క మార్చి ముప్పై తేదీ నుంచి ఉగాది వచ్చింది ఆ ఉగాదిలో మనకి ముందే సూర్యగ్రహణము ఆ తర్వాత అమావాస్య వచ్చింది ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాసు వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు ఆన్రబుల్ జడ్జెస్ చెప్తున్నారు పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారనమాట ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా అమెరికా వెళ్ళాలా ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి వేరే దేశాలకు వెళ్ళిపోండానికి మనమే ఐడియా ఇస్తున్నాం బాబు ట్రంప్ ఆయన ఆయన రావద్దు ఉత్తమరు అని అన్నం పెడుతుంటే మీరు ఎందుకు వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్రం మూడ వెళ్ళిపోయింది ఇరవై ఎనిమిదో తేదీతో మార్చు వాటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి మొత్తం పన్నెండు రాసుల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం వీటన్నిటికి కూడా మూల కారణం ఎథిక్స్ మోరల్స్ ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు ఏమన్నా గురువు గారు మీరు చెప్పినట్టు వింటామండి మేము చాలా చక్కగా చేసుకుంటామండి ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మామనుకోండి ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని ఆ గౌరవం ఇవ్వాలా శ్రీకృష్ణ పరమాత్మ శాంతి పరమహర్షుని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చెప్తే చేసేవాడు అనమాట అంత గౌరవం ఉండాలి అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రీ తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి యూట్యూబ్లు చూసేసి ఈడేం చెప్పాడు ఆ జ్యోతిష్యుడు ఏం చెప్పాడు ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు ఆడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్ వాళ్ళు ఏంటంటే వ్యూస్ కావాలని చెప్పి కోయాడుకు బ్రహ్మశ్రీ ఏంటండి ప్రపంచ ప్రఖ్యాత అని ఒకటి పెట్టుకుంటాడు ఐకాన్ యాస్ట్రాలజర్ అని ఒకటి పెట్టుకుంటాడు ఇలా రకరకాల ఎవడు ఎవడు లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు సో ఈ విధంగా మనకి అండ్ వాట్ దే ఆర్ టెలింగ్ వీళ్ళు ఏం చెప్తున్నారండి జ్యోతిష్కులందరినీ మెస్పరైజ్ చేసేసాము ఎప్రడైజ్ చేసేసాను నా దగ్గరికి వచ్చేస్తారు నేను చాలా గొప్ప నేను ఈ మంది ఇస్తాను మరుగు మందు ఇస్తాను వశీకరణం చేస్తాను ఇలా రకరకాల ఇది వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దే ఆర్ ఫిట్ ఫర్ నథింగ్ అనమాట అండ్ వన్ యూ ఓపెన్ యువర్ మౌత్ మనం మెన్ కెన్ అసెస్ సో పీపుల్ ఆర్ వెరీ వైజ్ ద వీ హ్యావ్ టు ప్రాపగేట్ ద గ్లోరీస్ ఆఫ్ అవర్ గురుదేవ్ జగద్గురు ఆది శంకరాచార్య అండ్ మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాల తల్లిదండ్రులు ఆ విధంగా ఉన్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం మేషరాశి ఈ మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉండండి మనకి ఇంకా మెరుగుపడుతుంది అయితే వ్యయస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల పడక సౌఖ్యం తక్కువగా ఉంటుంది అండ్ మానసికంగా చాలా ఏదో డిప్రెషన్తో ఉన్నట్టుగా ఉంటుంది మనకి ఈ యొక్క లాభాల్లో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా లాభాలు జరుగుతాయి అలాగే కేతు యొక్క రాశిలో ఉండడం ద్వారా మనకి ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది సాధిస్తారు ఇక ఉప్పు చేపల వ్యాపారం నుంచి సముద్రం ప్రొడక్ట్స్ వరకు కూడా అన్ని రకాల ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో మీకు మేషరాష్ వాళ్ళు ముందు అంచు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారనమాట అలాగే ఈ యొక్క కొత్త కొత్త ఆలోచనలు వీళ్ళకి మ్యాషరాష్ వాళ్ళకి వస్తూ ఉంటాయి అంటే మేము కొత్తగా మంచిగా బిజినెస్ స్టార్ట్ చేయాలా మంచిగా మేము సంపాదించాలి అనేటటువంటి ఆలోచనలు వస్తాయి అయితే ఈ శుక్రమూడాలు ఇవన్నీ కూడా దాటుకొని ఈ యొక్క మేషరాశి వారంతా కూడా అనేక రకమైనటువంటి లాభాల బాటలోకి వెళ్తారు ధనస్థానం కూడా మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఆదాయాలు బాగా పెరుగుతాయి బంధుమిత్రులతో అందరితో కూడా చక్కగా విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు పార్టీలు పబ్బాలు ఈ విధంగా చాలా ఎంజాయ్మెంట్ అనమాట అండ్ ఆధ్యాత్మికంగా మీరు తీర్థయాత్రలకు వెళ్ళడము రకరకాల పనుల్లో మీరు బిజీ బిజీగా ఉండడము ఇతర రాష్ట్రాలకు మీరు వెళ్ళడము ఇతర దేశాలకు మీరు వెళ్ళడము ఈ విధంగా మేషరాశి వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా బిజీ బిజీగా ఉంటుంది అయితే మేషరాశి వాళ్ళు కొత్త వాళ్ళ జీవితంలోకి కొత్త వ్యక్తులు ప్రవేశిస్తారు వాళ్ళ ఆడాలా మగాల అన్నది మన వీడియోలని కంటిన్యూస్గా మీరు చూస్తున్నప్పుడు డెఫినెట్గా మనము అటువంటి యోగ రహస్యాల్ని రహస్యాల్ని మనం చూసుకోవచ్చు ఒక అదరోని మీద పండితుడిగా ఒక ప్రొఫెసర్గా మరి మనం చెప్పేటటువంటివన్నీ కూడా అథెంటిసిటీ అనమాట రిపోర్ట్స్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని మనం చెప్తాం బట్ మీరు బాగుపడాలనేటటువంటిది మన ఛానల్ యొక్క ఉద్దేశం కాబట్టి అందరికీ కూడా మీరు ఏ విధమైనటువంటి సందేహాలు ఉన్నా సరే మీరు నిర్మోహటంగా మమ్మల్ని సంప్రదించవచ్చు మీ వ్యక్తిగత జాతకాల కోసం మీరు సంప్రదించవచ్చు మనం నాన్ కమర్షియల్గా మనము యాటిట్యూడ్తో మనము ఈ జాతకాలు అనేటటువంటి మంచి మార్గంలో సమాజాన్ని నడపాలి అనేటటువంటి ఏకైక ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే అతి తెలివితేటలు ప్రదర్శించద్దు తర్వాత మీరు అడిగేటటువంటి ఒక ప్రబుద్ధుడు నాకు ఫోన్ చేశాడు వాళ్ళ అత్తగారి ఇంట్లో అత్తగారు ఉందంట అయితే అత్తగారికి కొడుకులు లేరంట కొడుకులు లేకపోగా ఈ అత్తగారింట్లో అత్తగారిని వీడు ఏదో తిరుపతిలో అత్తగారి ఇంట్లో ఉంటుందామె వీడికి ఎవడో చెప్పాడు ఒక త్రాష్టుడైనటువంటి జ్యోతిష్కుడు వాడు నిజంగా జ్యోతిష్కుడు ఎందుకు చెప్తారండి అలాగా యూజ్లెస్ వలెస్ అందరూ వచ్చేసారు అంటే వాడు ఏం చెప్పాడు మీ కొడుకులు లేరు కదా కూతురులే కదా ఉంది మీ ఆవిడే కదా ఉంది ఆ అత్తగారు మీకు సంబంధించినటువంటి ఇళ్ళల్లో పెట్టుకోకండి నేను అత్తగారిని ఎక్కడికి పంపించేస్తాడు గురుగారు ధర్మ సందేహం అండి వీడు ఒక గొట్టంగాడు నాకు ఫోన్ చేసి అసలు ఫోన్ చేసిన బుద్ధులైనటువంటి వాళ్ళంతా కూడా యూ హ్యావ్ టు టెల్ యువర్ నేమ్ ఫస్ట్ సార్ నేను సమ్ సో అండ్ సో మాట్లాడుతున్నాను నా పేరు ఇదండి అంటే నువ్వు అక్కడమైనా నాకు తెలుసు నువ్వు సంవత్సరానికి ఒకసారి ఫోన్ చేసి నేను నిన్ను గుర్తుపెట్టేయాలా నువ్వేమన్నా నరేంద్ర మోడీవా చంద్రబాబు నాయుడువా వాళ్లే మాకు ఫోన్ చేస్తారు సో నువ్వు నీకు నీకు ఆ సర్కిల్ లేదని చెప్పేసి నువ్వు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి నీ కొట్టెండ్స్కి చేసినట్టేసి ఫ్రీగా నన్ను గుర్తుపెట్టలేదండి చెప్పండి అండి ఎవరో మీరు ఎవరో చెప్పండి ఏంటి జోకులు కాబట్టి జాతకాలు కావాల్సినటువంటి వాళ్ళు రీజనబుల్ డౌట్స్తో రావాలి ఏమంటాడు ఎవరే నీకు చెప్పిందా బుద్ధి వాడు అంటే నాకు గుర్తుపట్టలేదండి నేను మీ పిఎం మమ్మల్ని పరిచయం చేశాడు కదండి మా ఇంటికి కూడా వచ్చారు కదండి అంటే అంటే ఇవే డౌట్స్ అడగమన్నది మిమ్మల్ని సో అసలు ఎలాంటి సందేహాలు అంటే ఏదైనా సందేహం అడగచ్చండి మంచి ఏంటండి చెడు ఏంటండి యువరే స్టోప్ ఇట్ ఫెలో యూజ్లెస్ ఫెలో నీకు ఎథిక్స్ లేవోమో మాకు ఎథిక్స్ ఉన్నాయి అటువంటి తొక్కలా ప్రశ్నలు వేసావంటే బొక్కలోకి తోస్తాను నాకు కొడక్క అని చెప్పిన వెంటనే వాడు యు హ్యావ్ టు కన్ఫెస్ యువర్ సెల్ఫ్ దట్ ఈస్ ద సంస్కారం కల్చర్ అంతేగాని నేను నిన్ను నువ్వు చేసిన తప్పుని డిఫెండ్ చేసుకుంటూ ఇంకొకటి చేస్తాడు సో గురువుగారు ఈ జాతకం చెప్పగలుగుతారా అండి ఎవడరా నువ్వు నీకు కావాల్సింది నేను ఫీజు ఛార్జ్ చేయకుండా నీకు ఏదో ర్యాండమ్గా ఫోన్ ఎత్తుతుంటే గురుగారు నా సమస్య ఇదండి నాకు ఇది జరగండి అని మీరు అడగాల్సింది పోయి చెప్పగలుగుతారా అంటే నీకు మాటలు అడగడమే రాదు అందుకే నేను పెళ్ళాలు వదిలేస్తున్నారు నాయన మిమ్మల్ని అందరినీ కాపరాలు చేసుకోవడం రాదు సో ఇవన్నీ యాటిట్యూడ్ మారండి చాలా బ్రహ్మాండంగా ఉంది రైతుల పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంటుంది కాబట్టి ఈ మ్యాచ్ వ్యాష్ వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి మీరు తప్పకుండా మన ఛానల్ను ఫాలో అవ్వండి లైక్ చేయండి తర్వాత సబ్స్క్రైబ్ చేయండి